గౌరవనీయులైన శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు గారికి, అలాగే విజయవాడ ఎంపీ అయినటువంటి కేశినేని శివనాథ్ గారికి, చిన్ని గారికి నేను చేయ విజ్ఞప్తి ఏమిరా అంటే, అయ్యా ఎవరైతే మీ పంచన చేరారో క్రీడాకారులు, క్రీడా సంఘాలు, అసలైన ఒలింపిక్ సంఘాలు అంటూ మీ దగ్గర చేరి మీకు భజన చేస్తున్నారో వాళ్ళు చాలా డెకాయిట్లండి. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఆడుదాం ఆంధ్ర స్కామ్ లో ముఖ్య పాత్రధారులు, సూత్రధారులు వీళ్ళే. అందులో ఒకరు శాప్ డిడి రమ వెంకటరమణ గారు, రెండోది ముఖ్య కారకుడైనటువంటి ఆకుల రాఘవేంద్ర, అథ్లెటిక్ సంఘం మాజీ కార్యదర్శి ఆకుల రాఘవేంద్ర, అలాగే కబడ్డీ సంఘం శ్రీకాంత్ మరియు జూడో సంఘానికి సంబంధించినటువంటి వెంకట్ నామశెట్టి మరియు మన కేపీ రావు గారు, క్రీడల నుంచి సస్పెండ్ అయినటువంటి కేపీ రావు గారు, వీళ్ళందరూ కలిసి ఒక కుట్రపూరితంగా పురుషోత్తం నాయుడు దగ్గర నుంచి ఒలింపిక్ అసోసియేషన్ తీసుకోవాలని చెప్పి ప్లాన్ చేసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి గారితో లాలూచి అయ్యి ఎవరైతే పురుషోత్తం గారు అలాగే ధర్మాన ప్రసాద్ అప్పుడు ప్రెసిడెంట్ గా ఉన్నారు, పురుషోత్తం సెక్రటరీగా ఉన్నారు, వాళ్ళ సంఘాన్ని వాళ్ళ దగ్గర నుంచి పెరుక్కోవాలని కుట్రపూరితంగా వైసీపీ వాళ్ళతో చేరి వీళ్ళు, మీరు ఫోటోలు చూస్తూ ఉంటారు, పక్కన డిస్ప్లే అవుతున్నాయి ఫోటోస్ చూడండి, వైసీపీ వాళ్ళతో చేరి కుట్ర పూనారు. ఆ కుట్ర ఫలితంగానే సీఎం ఆఫీసుకి మన పురుషోత్తం గారిని పిలిపించారు. పిలిపించిన తర్వాత వైసీపీ మన విజయసాయిరెడ్డి గారు, సజ్జల గారు, అలాగే మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీళ్ళని రాజీనామా చేయమని చెప్పారు. రాజీనామా చేయమని చెప్పి లేదంటే మీ మీద కేసులు పెడతామంటే భయపడకుండా పురుషోత్తం గారు ఎదిరించి బయటకు వచ్చారు. కానీ మీరు రవినాయుడు గారు, మీరు నిన్న వీడియోలో ఏం చెప్పారు అని అంటే, ఆ పురుషోత్తం గారు వైసీపీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారన్నారు. ఇది పూర్తిగా అవాస్తవం అండి. ఆ దొంగలు ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు ఎక్కడ బయటపడి వాళ్ళు శిక్ష అనుభవించాల్సి వస్తుంది, వాళ్ళు తిన్న డబ్బులు కట్టాల్సి వస్తుందని ప్లాన్డ్ గా ఏం చేశారు అని అంటే, వాళ్ళు టీడీపీ గవర్నమెంటే ఇంకా ఖచ్చితంగా వస్తుంది, వైఎస్ఆర్సీపీ రాదు అని తెలుసుకున్న తర్వాత మన ఎవరైతే మన అథ్లెటిక్ సంఘం ఉన్నాడో మన ఆకుల రాఘవేంద్ర చిన్న కూతుర్ని తీసుకెళ్లి మన కేశినేని శివనాథ్ గారి దగ్గర, అదే చిన్ని గారి దగ్గర టీడీపీ పార్టీలో చేర్పించాడు. మన బొండా ఉమామహేశ్వరరావు గారి దగ్గర కూడా మళ్ళీ చేర్పించాడు వాళ్ళ చిన్న కూతురుని తీసుకెళ్లి. ఎంత ప్లాన్ చేస్తున్నారు, ఎంత కన్నింగ్ కాకపోతే వీళ్ళు ఇంత ప్లాన్డ్ గా కరెక్ట్ గా ఒక నెల ముందు పోయేసి పార్టీలో చేరుతారు. పార్టీలో చేరినప్పటి నుంచి ఇదే భజన. ఎందుకంటే అంటే పురుషోత్తం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు, వీళ్ళ మీద పెట్టిన కేసులకి వీళ్ళకి ఖచ్చితంగా జైలు శిక్ష తప్పదు అనే ఉద్దేశంతో వీళ్ళ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి క్రీడల గురించి ఆ చిన్ని గారికి అబద్ధాలు చెబుతూనే ఉన్నారు. అబద్ధాలు చెబుతూనే ఉంటే చిన్ని గారు ఒక వీడియోలో చెప్తారు, దాదాపు రెండు వందల పైగా కేసులు ఉన్నాయి పురుషోత్తం మీద అని. ఇది కూడా వాళ్ళు చేసినటువంటి కుట్రే. ఇది అనవసరంగా చిన్ని గారికి బ్యాట్ నేమ్ తెచ్చిన మాటలు ఇవి. ఇదే మాటలు మీరు కూడా మళ్ళీ చైర్మన్ అయిన తర్వాత మీ దగ్గరకు వచ్చారు, మీకు భజన చేశారు. మీరు ఖచ్చితంగా నమ్మాల్సిన వ్యక్తి శాప్ లో ఉన్నటువంటి హైయర్ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో డిడి వెంకటరమణ గారి మాటలు, ఆ మాటలు నమ్మారు. అయ్యా మీరు వచ్చిన తర్వాత ఆడుదాం ఆంధ్రాలో కోట్ల రూపాయల స్కామ్ బయట పెట్టారు. ఈ కోట్ల రూపాయల స్కామ్ కి ప్రధాన సూత్రధారి ఆ వెంకటరమణ గారు, డిడి గారు. వారి కింద ఉన్నటువంటి దొంగల్లో బాగా తిన్నటువంటి దొంగలు మన ఆకుల రాఘవేంద్ర యొక్క గారి యొక్క మిస్సెస్ గారి అకౌంట్ చెక్ చేయండి. ఆకుల హేమ హైమ గారు, ఆమె అథ్లెటిక్స్ సంఘానికి కార్యదర్శిగా ఉన్నారు. అథ్లెటిక్స్ సంఘం అకౌంట్లోకి, అలాగే ఆమె పర్సనల్ అకౌంట్లోకి, ఇండియన్ బ్యాంక్ అకౌంట్లోకి కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది ఈ ఆడుదాం ఆంధ్ర సమయంలో. అలాగే మన కబడ్డీ శ్రీకాంత్ సంబంధించి కూడా కబడ్డీ అసోసియేషన్కి ఆయన అకౌంట్లకి కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. దీనికి ముఖ్య కారకురాలు ఆ వెంకటరమణి గారు. ఎవరైతే మినిస్టర్ ఉన్నారో వాళ్ళతో పాటు కలిసి వీళ్ళందరూ ఆడినటువంటి డ్రామా ఈ ఆడుదాం ఆంధ్రాలో. మీరు కేవలం ఒక మంత్రి గారి గురించి మాట్లాడారు, అది కాదండి, ఆమెకు దారి చూపించింది, ఏ విధంగా తినాలని తినేసింది కూడా ఈ దొంగలు. ఈ దొంగల అకౌంట్లు తీయండి బయట, ఈ అవన్నీ బయటపడతాయని చెప్పే పురుషోత్తం గారిని ఎలాగైనా తొక్కితేనే ఆ కేసుల నుంచి బయటపడచ్చు అని వీళ్ళ యొక్క ఆలోచన. వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు బయట లాగి ఈ దొంగలంతా కలుగుల్లో నుంచి పొగబెట్టి బయట లాగిన వ్యక్తి పురుషోత్తం గారండి. దయచేసి మీకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది నా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజెప్పాలనుకున్నాను. అయ్యా, నేను ఒక చిన్న వ్యక్తిని, ఒక తిరుపతిలో ఒక చిన్న ఒక అకాడమీకి కార్యదర్శిని, అలాగే జూడో సంఘానికి ట్రెజరర్ని మాత్రమే. నేను ఒక ఇచ్చినటువంటి ఒక వీడియోతో నాకు ఇంత ఇన్ఫర్మేషన్ విజయవాడ నుంచే నాకు విజయవాడ చెందినటువంటి ప్రజలు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయ్యా దీన్ని బయట పెట్టండి అని మీ దృష్టికి తీసుకురావాలని నేను తీసుకొస్తున్నా. అలాంటిది మీరు అక్కడే ఉన్నారు, మీరు ఒక క్యాబినెట్ హోదాలో ఉన్నారు. ఇంకా ముఖ్యంగా మన కేశినేని చిన్ని సార్ గురించి అయితే చెప్పాల్సిన పనిలేదు. ఆయన ఒక శక్తి. ఆయన అనుకుంటే పది నిమిషాల్లో మొత్తం ఇన్ఫర్మేషన్ మీ టేబుల్ మీద ఉంటుంది. ఒకసారి చూడండి దొంగలు ఎవరని. గతంలో గతం ప్రభుత్వం గతంలో టీడీపీ ఉన్నప్పుడు గాంధీవం ప్రాజెక్టులో ఏడు కోట్లు కొట్టేసి అప్పుడు ప్రభుత్వాన్ని అబాస్పాలు చేశాడు మన ఆకుల రాఘవేంద్ర. దాని తర్వాత ఆడుదాం ఆంధ్ర విచ్చలవిడిగా డబ్బులు తిన్నారు. ఈ దొంగలందరూ కలిసి వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు బయటపడకూడదని, వాళ్ళ మీద ఉన్న కేసుల నుంచి తప్పించుకోవడం కోసమని వాళ్ళు పడుతున్నటువంటి పాటలే ఇవన్నీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని క్రీడల కోసం, క్రీడాంధ్రప్రదేశ్ కోసం మీరు పడుతున్నటువంటి పాటలు సక్సెస్ అవ్వాలి అని అంటే మన దగ్గర ఉన్నటువంటి చెత్తని ఏరేస్తేనే మన పరిసర ప్రాంతం క్లీన్గా ఉంటుందని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, క్రీడాంధ్రప్రదేశ్ కోసం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, లేదా కామెంట్ చేయండి. ఇంకా మీ దగ్గర ఇలాంటి దొంగ అసోసియేషన్లు కావచ్చు, దొంగలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే కింద డిస్ప్లే అవుతున్నటువంటి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ అన్న చేయండి, లేదా కాల్ చేసన్నా చెప్పండి. లేదా మీకు ధైర్యము ఇంకా ఎక్కువగా అంటే ఈ కామెంట్ బాక్స్లోనే మీరు కామెంట్స్ చేయండి. వాళ్ళ గురించి తెలియాలి, ప్రభుత్వానికి తెలియాలి. క్రీడాకారులు కొన్ని వేల మంది క్రీడాకారులు బాగుపడాలి అని అంటే, క్రీడా సంఘాలు బాగుండాలంటే ఈ దుర్మార్గులు బయట వెళ్ళాలి అనే సంగతి మన గౌరవనీయులు రవినాయుడు గారికి తెలియాలి. అలాగే పవర్ఫుల్ ఎంపీ గారు మన చిన్ని గారికి వారికి కూడా తెలియాలి. అలాగే మన రాష్ట్ర క్రీడాశాఖ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు కూడా తెలియాలి. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజన్ నెరవేరాలన్నా, లోకేష్ గారి యొక్క ఆశయం నెరవేరాలన్నా ఈ దొంగలు మనము ఖచ్చితంగా ఏరి పారేస్తేనే క్రీడాంధ్రప్రదేశ్ నిర్మించగలుగుతాం. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవింద.